స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు కాంప్లెక్స్ వద్ద గల వివేకానందుని విగ్రహం వద్ద ఆదివారం వివేకానందుని జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న అర్బన్ సిఐ పి రమేష్ మాట్లాడుతూ వివేకానందుని జయంతి సందర్భంగా మున్సిపల్ శానిటరీ సిబ్బందికి సంక్రాంతి పండుగ అంటే గుర్తుకు వచ్చే హరిదాసులకు వస్త్రాలు, నిత్యావసర సరుకులు, మందులు అందజేయడం అభినందనీయమని మరొక అతిథిగా పాల్గొన్న కాపు వెంకట్రావు మాట్లాడుతూ సేవా సమితి చేస్తున్న కార్యక్రమాలు ప్రశంసించారు. కార్యక్రమానికి సేవా సమితి సత్యనారాయణ అధ్యక్షత వహించారు. షణ్ముఖ ప్రాపర్టీస్ చీరాల కొప్పోలు అరవిందబాబు, దేశు శ్రీనివాసరావు, కాపు వెంకట్రావు, వల్లేటి మధుబాబుల ఆర్థిక సహకారంతో కార్యక్రమాన్ని నిర్వహించిన సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా ఎంపికైన కొత్త మా శ్రీనివాసరావు, కనుమర్లపూడి రమేష్, రాధాకృష్ణ, కంచర్ల శ్రీనివాసరావు, బీకం శ్రీనివాస్ సింగ్, మున్సిపల్ శానిటరీ సిబ్బంది బైరా సతీష్, ఖాదర్, వివేకానంద సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమ ప్రారంభంలో వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు.
రావు గారు, మొల్లేటి మధుబాబు గారు ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం హరిదాసులకి. ఎందుకంటే ఈ సమాజంలో ఈ హరినామ సంకీర్తన చేస్తూ అందరినీ మేలుకొల్పుతూ ఎంతో పవిత్రమైన భావనతో ప్రతి ఊరూరుకు వచ్చారు. వీళ్ళు కూడా ఎక్కడోళ్ళు కాదు, ఎక్కడి నుంచో వచ్చి నెల రోజులు ఇక్కడ ఉండి ఈ హరినామ కీర్తన చేస్తూ ఉంటారనమాట. వీళ్ళని మనం ఆదుకోవాల్సిన, ఈ సంస్కృతిని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఆ ఉద్దేశంతో మేము కూడా మాకు చేతనైన ఈ హరిదాసులకు కూడా ఈ కార్యక్రమం నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నాము. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మన తెలుగు పండిట్ వాద్య మాస్టర్ గారు మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
అలంకరించినటువంటి పెద్దలైన కాపు వెంకట్రావు గారికి, ఈ కార్యక్రమ రూపశిల్పి వివేకానంద సేవా సమితి అధ్యక్షులైనటువంటి లక్ష్మీనారాయణ గారికి, మరి ఈ కార్యక్రమానికి దాతృత్వం వహించినటువంటి చీరాల వారికి మరొక మారు కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రస్తుత అంశంలోకి వెళ్దాం. స్వామి వివేకానంద గురించి తెలియనటువంటి వ్యక్తి అంటూ ఎవరు ఉండరండి. ఎందుకంటే ఆయన ఇప్పుడు మనందరం కూడా ప్రతి వాళ్ళు ఏదైనా సభ జరిగినప్పుడు మొక్కలు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి అని చెప్తున్నారు. ఆ విషయం మీరు దానివల్ల మనకు ఉపయోగాలు ఉన్నాయని ఆ రోజు చెప్పినటువంటి మాట ఇవాళ మనం కొత్తగా వినేదేం లేదు. ఆయన ఏంటంటే యువత కోసం పరితపించాడు, దేశానికి. అలాంటి యువకులకి ఆయన ఇచ్చినటువంటి ప్రేరణ అనేటువంటిది చాలా గొప్పది. అందుచేతనే ప్రపంచ దేశాల్లో కూడా ఆడుతూ ఉంది. తండ్రి మాత్రం ఏడవటల్లా. ఎందుకు?
గ్రూపు కాస్త ఎక్కువ అమౌంట్ అనగానే ఫస్ట్ మంచి మంచి కార్యక్రమాలు చేశారు కాపు వెంకటరావు గారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడుతాం.
ముందున్న వర్కర్స్ మొత్తంగా నమస్సుమాంజలు. వీరు సేవా కార్యక్రమంలో ముందుంటారు. కానీ మీకు మేము సేవ చేసే భాగ్యం మాకు కలిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మేము ఈ వివేకానంద సేవా సమితి ఏర్పాటు
బాధ్యత మనందరి మీద ఉంది. వాళ్ళతో కూడా మాట్లాడితే వాళ్ళ నెక్స్ట్ జనరేషన్ లేదు, వాళ్ళ పిల్లలు రారు. ఇంకా మా పిల్లలు వాళ్ళ పిల్లలకైతే అసలు హరిదాసులు అంటే ఇంకా గూగుల్లో ఫోటోల్లో చూసుకోవాల్సిందే. ఎందుకంటే ఉన్నప్పుడు ఒక చెట్టును
సభకు నమస్కారం. వేదిక అలంకరించిన పెద్దలకు, ఈ ప్రోగ్రాంకి విచ్చేసిన హరిదాసులకు. హరిదాస్ అంటే ఏందనుకున్నారు? సాక్షాత్తు విష్ణుమూర్తి మన దగ్గరకు వచ్చినట్టు. వాళ్ళని గౌరవిస్తే దేవుణ్ణి మనం గౌరవించినట్టే. ఏదో తిరుపతికి వెళ్ళి శ్రీశైలం వెళ్ళి 1,00,000 రూపాయలు వేస్తే కాదు, ఇలాంటి నడిచే దేవుళ్ళు అన్నమాట వీళ్ళు. వీళ్ళని సత్కరిస్తే దేవుడు ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి ఈ సాంప్రదాయాన్ని కంటిన్యూగా కొనసాగించాలి. Thank you ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.
స్వాగతం. సార్ చేత కూడా మేము ఫస్ట్ ఒక ప్రోగ్రాం చేయించాం ఎలక్షన్స్ ముందు, ఓటు అమ్ముకోవద్దు అనే పోస్టర్ల ఆవిష్కరణ. ఇది మా కార్యక్రమానికి రెండో కార్యక్రమం రావటం. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడవలసిందిగా సీఏ గారిని కోరుకుంటూ.
ఇక్కడికి విచ్చేసిన పెద్దలకు మరియు అందరికీ కూడా ముందుగా స్వామి వివేకానంద జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జనవరి 12 చాలా గొప్ప దినం, మనందరికీ తెలిసింది. ఒక గొప్ప వ్యక్తి ఎన్నటికీ ఈ భూప్రపంచం ఉన్నన్నాళ్ళు కూడా అందరం గుర్తుపెట్టుకోదగ్గ ఒక మహాత్ముడు పుట్టినరోజు స్వామి వివేకానంద గారు పుట్టినరోజు. ఆయన ఈరోజు ప్రజలందరూ కూడా ఎన్ని